అమెరికాలో యువత భయపడిపోతున్నారట. ఒక మ్యాట్రిక్స్ సంస్థ చేసినటువంటి సర్వేలో తేలినటువంటి విషయాలు ఏంటంటే, ఈ టారిఫ్లు గోల, ఈ లే ఆఫ్లు, ధరలు పెరిగిపోతుండడం, వీటన్నింటి గురించి నలభై తొమ్మిది శాతం మంది యువత భయపడిపోయి నిద్రకు దూరం అయిపోతున్నారట. వీరందరూ ఐదు గంటల కంటే తక్కువసేపు నిద్రపోతున్నట్లుగా ఈ సర్వే తెలిపింది. అది కూడా టీవీలకి, ఫోన్లకి, పడక గదికి పరిమితమైపోయి భయపడిపోతున్నారట. అందులో ఒక పదహారు శాతం మంది యువత నిద్ర మధ్యలోనే లేచిపోయి ఏదేదో కలవరపాటుకు గురవుతున్నట్లు తెలుస్తుందట. ఈ సంస్థ కొన్ని వేల మందిని విచారించిన తర్వాత తేలినటువంటి విషయాలు ఇవి. అది కూడా అమెరికాకి చెందినటువంటి మ్యాట్రిక్స్ సంస్థే. ఆ అమెరికన్లు కూడా వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి అద్దెలు చెల్లించుకోలేక ఇబ్బంది పడుతుంటే విదేశాల నుండి వచ్చినటువంటి యువత కూడా విపరీతంగా ఆందోళన చెందుతున్నారు. అక్కడ ఇప్పటికే అంటే మిగతా చిన్న చిన్న పనులు చేసుకుని సంపాదించినటువంటి ముఖ్యంగా మన భారత్ లాంటి వారు, చైనా లాంటి పీపుల్ ఇబ్బందికి గురవుతున్నారు. ఇక సొంత అమెరికా యువత అయితే నిద్రకు దూరం అయిపోతుందట. ఎందుకంటే వాళ్ళకి ఎందుకు ఆందోళన అంటే వాళ్ళు ఎక్కువగా సంపాదించి ఎంజాయ్ చేస్తుంటారు. ఇప్పుడు ఆ ఎంజాయ్మెంట్ లేకపోతే వాళ్ళు కేవలం మనలాగా ఇంటి కోసమో, పెళ్లి కోసమో, పిల్లల కోసమో జీవితాంతం కష్టపడరు. వాళ్ళు ఏదైనా సరే వ్యక్తిగత స్వేచ్ఛ కోసం, వ్యక్తిగత ఎంజాయ్మెంట్ కోసం కష్టపడతారు వాళ్ళు. ఆ వ్యక్తిగత ఎంజాయ్మెంట్, ఆ వ్యక్తిగత స్వేచ్ఛ అనేది లేకపోతే వారిలో ఆందోళన ఎక్కువైపోతూ ఉంటుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు ఈ ట్రంప్ వచ్చిన తర్వాత ఈ టారిఫ్ గోల, ధరలు పెరిగిపోతుంటున్నాయి, ముఖ్యంగా లే ఆఫ్లు ఎక్కువైపోతున్నాయి, కంపెనీలు కూడా ఎక్కడికక్కడ ఉద్యోగాలు తీసేస్తున్నాయి. ఏఐ వచ్చిన తర్వాత మరింత ఆందోళన ఎక్కువైపోయింది వీళ్ళకి.